Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక రీల్ అనుకోండి, ఒక వార్త అనుకోండి, పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది. అది ఏంటి అని అంటే, ఈ ఉత్తరప్రదేశ్లోని లక్నో నుంచి బరేలీ వెళ్తున్నటువంటి ట్రైన్, ఇది హై స్పీడ్ ట్రైన్ కూడా. సో మధ్యరాత్రి ఆ టైంలో ఆ ట్రైన్ నుంచి పెద్ద ఎత్తున 100 నోట్లు అట్లాగే 500 నోట్లు ట్రాక్ మీద పడుతూ కనిపించాయి. చాలామంది కూడా దీన్ని క్యాప్చర్ చేసిండ్రు. అట్లాగే అసలు ఏం ఎగురుతున్నాయి ఏంటి అనేది కూడా కొద్దిసేపు అర్థం కాలేదు. ఆ తర్వాత కొన్ని నిమిషాల తర్వాత చూస్తే మొత్తం ట్రాక్ అంతా కూడా నోట్లతో నిండిపోయింది. అది కూడా 100 నోట్లు అలాగే 500 నోట్ల రూపాయలతోని పూర్తిగా ఈ హై స్పీడ్లో వెళ్తున్నటువంటి ఆ ట్రైన్లో కంప్లీట్గా ఒక పర్సన్ వాటిని విసిరాడు అనేది ఆ ట్రైన్లో జర్నీ చేస్తున్న వాళ్ళు కొంతమంది చెప్పినటువంటి మాట. అందులో ప్రయాణిస్తున్న వాళ్ళే ఈ వీడియోని తీసి కూడా వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టుకొని దీన్ని పూర్తి స్థాయిలో వైరల్గా మార్చేశారు. దీంతో దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిపోయింది. ఇంతకీ ఈ న్యూసెన్సా లేకపోతే ఈ డబ్బులు విసిరేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అసలు ఈ పర్సన్ ఎవరు? లక్నో నుంచి బరేలీ ఎందుకు వెళ్తున్నారు? ఈ డబ్బులన్నీ ఎవరివి? నిజంగా అసలీ నోట్లా నకిలీ నోట్లా? ఇట్లా పెద్ద ఎత్తున చర్చ అయితే నడిచింది. దీంతో ఒక్కసారిగా ఈ నోట్ల వర్షం కురిసిన తర్వాత మనకు తెలుసు కదా హ్యూమన్ టెండెన్సీ ఏముంటుంది, మనుషులం కదా, ఒక రూపాయి పడ్డా 10 రూపాయలు పడ్డా మనం ఎట్లా దానికి రెస్పాండ్ అవుతాం, ఎట్లా తీసుకొని జేబులో పెట్టుకుంటాం, ఎంత సంతోషపడతాం మనకి తెలిసిందే. అట్లాంటిది 100 రూపాయల వర్షం, 500 రూపాయల నోట్ల వర్షం, అది కూడా ఒక ట్రైన్ల నుంచి ఎగురుతూ ట్రాక్ మీద పడ్డ తర్వాత మనం ఎక్కడున్నాం ఏంటి, ఏమైనా ట్రైన్ వస్తుందా, మరి ఏమన్నా అవుతుందా, ఉంటామా పోతామా అనేది ఏది కూడా గుర్తురాదు మనకి. ఆ నోట్లని ఫస్ట్ మనం తీసుకోవాలా, దాని తర్వాత జేబులో పెట్టుకోవాలా, ఇది మాత్రమే గుర్తుంటుంది. ఇంత మధ్యరాత్రిలో కూడా ఒక్కసారిగా ఈ నోట్ల వర్షం కురవడం, ఇది ఫరీదాబాద్ దగ్గర జరిగినటువంటి సంఘటన. సో ఫరీదాబాద్ చుట్టుపక్కల ఆర్ అక్కడ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు ఈ నోట్ల వర్షం చూడగానే ట్రాక్ల మీదకి వచ్చి ఒక్కసారిగా వాటిని కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. దీంతో ఈ వార్త కొన్ని గంటల్లోనే వైరల్గా మారిపోవడం, ఆ తర్వాత ఎవరైతే ఈ వీడియోలు తీశారో ఈ వీడియోలని పూర్తిగా ఉత్తరప్రదేశ్ పోలీసులకు అట్లాగే అధికారిక ట్విట్టర్కి అన్నిటికీ ట్యాగ్ చేయడంతో పోలీసులు రంగంలోకి దిగారు. అసలు ఏం జరుగుతుంది, ఎవరు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అయితే స్టార్ట్ అయింది. అది మంగళవారం జరిగింది. మంగళవారం మధ్యరాత్రి జరిగినటువంటి సంఘటన. ఇప్పటికైతే ఇంకా అతను ఎవరు, అసలు ఎందుకు ఇట్లా నోట్లు విసిరేశాడు, ఎంత వర్త్ ఆఫ్ నోట్లు మరి విసిరేశాడు అనేది కూడా ఇంతవరకు ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ ఇట్లాంటి నోట్ల వర్షం కురిసినప్పుడల్లా కేవలం ఈ సోషల్ మీడియాలో ఫేమస్ కావాలనో లేకపోతే న్యూసెన్స్ క్రియేట్ కావాలనో ఇట్లాంటివే జరుగుతూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో ఈ ఎలక్షన్స్ టైంలో మాత్రం చాలా డబ్బులు, బ్యాగులు బ్యాగులు, సంచుల సంచుల బ్యాగులు, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ అందింది ఈ పైసలను పట్టుకోవచ్చు అన్న సందర్భంలో మాత్రం జనరల్లీ అయితే ఈ పైసల క్యాష్ ఉన్నటువంటి బ్యాగ్ని అక్కడో ఇక్కడో చెత్త కుప్పలను అడవిలను విసిరేసి వెళ్ళిపోతూ ఉంటారు. మరి అట్లాంటిదే ఏమైనా ఉందా ఇక్కడ కూడా? కానీ ఉత్తరప్రదేశ్లో ఏమి ఎన్నికలైతే లేవు, కేవలం బీహార్లో మాత్రమే ఎన్నికలు ఉన్నాయి, రాబోయే బీహార్ ఎన్నికలు మాత్రమే ఉన్నాయి. మరి ఎందుకని ఈ నోట్ల వర్షం, అది కూడా ఈ రైల్వే స్టేషన్లో, that railway track మీద ఫాస్టెస్ట్ ట్రైన్ వెళ్తుంటే ఎందుకని అందులో నుంచి విసిరేశారు అనేది కూడా పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. దీని మీద రకరకాల వాదనలు ఉన్నప్పటికీ కూడా మీకేమనిపిస్తోంది? నిజంగానే న్యూసెన్స్ కిందనా, లేకపోతే దీని వెనకాల ఎవరైనా చేస్ చేయడమో, లేకపోతే దొంగ డబ్బు, లేకపోతే ఇక్కడ నుంచి లూటీ చేసిన డబ్బు, ఇట్లాంటిది ఏమైనా జరిగి ఉంటుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.